Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలు చేసి చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేయబోతున్నానండి మా స్టైల్లో. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే తోటకూరని ఈ విధంగా శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. కొంచెం నీళ్ళు ఉన్నా పర్లేదండి. ఇంకా దీంట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. ఇంకా మొత్తం ఈ విధంగానే వేసేసుకోవచ్చు. తొందరగానే కుక్ అవుతుంది కాబట్టి ఏమంత ప్రాబ్లం లేదండి. ఇంకా నేను మొత్తం వేసేసి బాగా ప్రెస్ చేస్తున్నాను. మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి కొంచెము. ఇంకా కొన్ని హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలండి. ఇది బాగా కుక్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే కుక్ అయితే సరిపోతుంది. కొంచెం కాలుతుందండి, చల్లారితే బాగుంటుంది. ఇంకా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇంకా పక్కకు పెట్టేసుకొని మనం తాలింపు కోసం రెడీ చేసుకోవాలి. ఇంక ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇంకా తాలింపు గింజలను అయితే వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అండి. ఒక ఉల్లిపాయ, ఎండుమిర్చి, వీటన్నిటిని బాగా ఒక్కసారి అయితే కలిపేసేయండి. ఇంకొకసారి బాగా కలిపేసి ఇందులో కరివేపాకు వేయాలండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా నేను కొబ్బరి పొడి ఎప్పుడు స్టోర్ ఉంటుందండి మా ఇంట్లో, ఇంక ఇదైతే వేసేసుకుంటున్నాను. ఇది బాగా కలిపేసి నూనెలో కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా వేసుకున్న తోటకూరని ఇందులో వేసుకోవాలి. కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. నేను ముందు కొంచెమే వేసాను కాబట్టి కొంచెం సప్పగా అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవాలండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.